ఏపీలో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలకు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఈ నెల పదమూడున ఎన్నికలు జరిగాయి. నేతల జాతకం ఈవీఎం మిషన్లలో నిక్షిప్తమయ్యాయి. గెలుపుపై ఇరు వర్గాలు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. తమ సొంత గ్రామాల్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి ప్రజలు ఆసక్తి చూపడంతో ఈసారి ఓటింగ్ శాతం పెరిగింది. ఏపీలో దాదాపు ఎనభై ఒక శాతం ఓటింగ్ జరిగింది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలతో పోలిస్తే ఇది ఎక్కువే. గత ఎన్నికల్లో డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. పోలింగ్ సరళిని బట్టి ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో చెప్పలేని పరిస్థితి నెలకొంది. ఓటర్ల తీర్పు ఎలా ఉండబోతుందో అని నేతలు సైతం ఆందోళనకు గురవుతున్నారు. ఇక గత ఎన్నికల్లో పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయిన Pawan Kalyan ఈసారి Pithapuram నుంచి బరిలో దిగారు. ఈసారి ఎలాగైనా గెలిచి చట్టసభల్లో అడుగుపెట్టడానికి Pawan Kalyan చేయని ప్రయత్నం లేదు. దాదాపు తొంభై వేలకు పైగానే కాపు ఓటర్లు నియోజకవర్గంలో ఉండటంతో పవన్ అక్కడి నుంచి పోటీ చేశారు. Pawan Kalyan కోసం తెలుగు ఇండస్ట్రీ మొత్తం కూడా కదిలి వచ్చిందే. ఆయన కోసం ప్రచారం చేయడం జరిగిందే. TDP శ్రేణులు కూడా సహకరించడంతో పవన్ గెలుపు ఈజీ అని అంతా భావిస్తున్నారు. పోలింగ్ సరళిని చూసిన తర్వాత పవన్ కళ్యాణ్కు మెజార్టీ ఎంత అనే దానిపైన చర్చ సాగుతుంది. అయితే Pithapuram లో ఆయన గెలుపు అంత సులువు కాదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. పోలింగ్ తర్వాత రెండు రోజులు లక్ష మెజారిటీ అన్న Janasena TDP నేతలు ఇప్పుడు పది నుంచి ఇరవై వేల మెజారిటీ వస్తుందని చెప్పడం సంచలనంగా మారింది. బూతుల వారీగా ఓట్ల లెక్కలు చూసిన తర్వాత పవన్ గెలిస్తే చాలు అనే అభిప్రాయానికి నేతలు వచ్చినట్లు సమాచారం అందుతుంది. అధికార వైసీపీ నుంచి Vanga Geetha బరిలో ఉండటంతో ఓట్లలో భారీగా చీలికలు వచ్చినట్లుగా తెలుస్తుంది. Pithapuram లో ఆమె ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేసి ఉండటం, స్థానికురాలు కావటం Vanga Geetha కు కలిసి వచ్చినట్లుగా లెక్కలు చెబుతున్నాయి. Pithapuram లో మొత్తం తొంభై వేల దాకా కాపులు ఉంటే యూత్ ఓట్లన్నీ దాదాపుగా పవన్కే పడినట్లు తెలుస్తుంది. ఇక మధ్య వయసు మహిళల ఓట్లు మాత్రం ఖచ్చితంగా Vanga Geetha కే మద్దతు నిలిచినట్లు తెలుస్తుంది. ఇలా కాపుల ఓట్లలో వయోభేదంతో పెద్ద చీలిక వస్తుంది. మిగిలిన కులాలలో ఎస్సీలు, బీసీలు, మైనార్టీలలో మాత్రం అధిక శాతం ఓట్లు తమకే పడతాయని వైసీపీ లెక్కలు వేసుకుంటుంది. నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల ముప్పై రెండు వేల ఓట్లలో లక్ష ఎనభై వేలు ఓట్లు ఉండగా ఖచ్చితంగా లక్ష పైన ఓట్లు గీతకు వస్తాయని వైసీపీ బల్లగుద్ది చెబుతుంది. పైకి Janasena కనిపిస్తున్నప్పటికీ గ్రౌండ్ లెవెల్ మాత్రం దానికి విరుద్ధంగా ఉన్నట్లు కనిపిస్తుంది. పోలింగుకు ముందు వరకు కూడా Pithapuram లో లక్ష మెజారిటీ అన్న నేతలు, కార్యకర్తలు ఇప్పుడు పది నుంచి ఇరవై వేలు మాత్రమే మెజారిటీ వస్తుందని పందాలు కాసే వరకు వచ్చింది పరిస్థితి. మరి Pithapuram లో Pawan Kalyan విజయం సాధిస్తారో లేదో తెలియాలంటే జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సిందే.